నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పిఠాపురం పర్యటనలో ఉన్నారు. పిఠాపురంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపనలు చేయబోతున్నారు. అంతేకాకుండా వ్యవసాయ పనిముట్లు సబ్సిడీ రేటుకు అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకు అందజేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అక్కడ దేవాలయాలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. అంటే పిఠాపురం అనేది ఒక భారీ స్థాయిలో అభివృద్ధి చేయాలి, రాష్ట్రంలో మిగతా అన్ని నియోజకవర్గాల్లో కంటే ఎక్కువ అభివృద్ధి జరగాలి అనేటువంటి ఆకాంక్షతో పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తూ ఉన్నారు. గతంలో నాగబాబు గారు కూడా కొన్ని రోడ్లకు శంకుస్థాపన చేయటం, కొన్ని రోడ్లు ప్రారంభోత్సవాలు చేయటం, ఇలాంటి కార్యక్రమాల్లో వారు కూడా పాల్గొన్నారు. అక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, తర్వాత ఎంపీ, కాకినాడ ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా పిఠాపురం అనేది ఒక ప్రత్యేకమైన నియోజకవర్గంగా భావించి ఆ నియోజకవర్గం పైన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. పాడా అని Pithapuram urban development authority అని చెప్పి ఒక అథారిటీని కూడా ఏర్పాటు చేశారు. కలెక్టర్ గారి పర్యవేక్షణలో అక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఏమేమి పనులు చేయాలి అనేటువంటి వాటి గుర్తింపు, ఆ పనుల్ని అంచనాలు వేయటం, తద్వారా అభివృద్ధి కార్యక్రమాలని కొనసాగించటం, అక్కడ ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు, అక్కడ యొక్క అవసరం మేరకు ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉన్నాయి, ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి అనేది నిరంతరం పర్యవేక్షిస్తుంది అధికార యంత్రాంగం. అందువల్ల ఏంటంటే పిఠాపురంలో గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కొనసాగుతున్నాయి. దీంట్లో కొసమరిపు ఏంటంటే మొన్నటి వరకు వర్మ గారు, నాగబాబు గారి పర్యటనలో వర్మ గారు కనపడలేదు. కానీ ఈరోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పర్యటిస్తున్నప్పుడు పర్యటనలో పవన్ కళ్యాణ్ గారితో పాటు అన్ని కార్యక్రమాల్లో కూడా వర్మ గారు కూడా ఉన్నారు. అంటే వర్మ గారు తను సరిగ్గా గుర్తించట్లేదనో లేకపోతే ఏదో కొంత అసంతృప్తి అప్పుడు వెళ్ళగక్కారు. నాగబాబు గారి పర్యటనలో ఆయన అభిమానులు కూడా కొన్ని స్లోగన్స్ ఏవో ఇచ్చారు. కానీ ఏదేమైనప్పటికీ ఏంటంటే ఈరోజు పర్యటనలో వర్మ గారు కూడా పవన్ కళ్యాణ్ గారితో పాటు ఉండి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది.